శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము మిథున రాశి వారికి సిక్స్టీన్త్ ఆగస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ ఆగస్ట్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ అంత దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్‌స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్‌స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అని కమెంట్ తప్పకుండా చేయండి. ఇక మిథున రాశి వారికి ప్రస్తుత సమయకాలం కనుక చూసుకున్నట్లయితే ఏదైనా చెడు టైం నడుస్తుందంటే అంత చెడు టైం అయితే ఏం లేదండి. మీకు అలా అనిపించవచ్చు, అంత చెడు టైం అయితే ఏం లేదు. ఎందుకంటే ఇంతకుముందు ఏంటంటే మీ రాశ్యాధిపతి అలాగే మీ చతుర్థాధిపతి బుధుడు వక్రగతిలో ఉండే, కానీ ఇప్పుడు వక్రగతి నుంచి బయటకు వచ్చాడు. లెవెన్త్ ఆగస్ట్ తర్వాత బుధుడు రెట్రోగేట్ నుంచి మార్గికి రావడం వల్ల అంత బుధుడికి సంబంధించి మీ దీని ప్రభావం నెగిటివ్ ప్రభావం అయితే లేదు. కానీ ప్రస్తుత సమయకాలం కనుక చూసుకున్నట్లయితే మీకోసం బాగుండబోతుంది. గురు అనుగ్రహం అలాగే శుక్రుడు అనుగ్రహం మీ రాశి పైన ఉండడం వల్ల ఏదైనా ప్రత్యేకంగా గొప్ప పని ఏదైనా చేయాలని అనుకున్నట్లయితే తప్పకుండా చేయడానికి ప్రయత్నించండి. సమయాన్ని అస్సలు వృధా కానివ్వకుండా చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఎందుకంటే ఈ ప్రెజెంట్ నడుస్తున్న సమయం మీకు ఏదైతే ఉందో చాలా బాగుంది. మీకు అనిపించచ్చు అనుకున్న పని జరగట్లేవని. ఒకటేంటంటే దశమ స్థానంలో లగ్నం నుంచి దశమ స్థానం లోపల శనిదేవుడు ఉన్నాడు. శనిదేవుడు ఒక విషయం ఎప్పుడు తెలుసుకోండి, కేంద్ర స్థానంలో లగ్న చతుర్థ సప్తమ దశమ స్థానంలో కనుక శనిదేవుడు ఉన్నట్లయితే కార్యాలు చాలా విలంగం అవుతాయి. అంటే చాలా విలంగా అంటే చాలా లేట్గా అవుతాయి, అంత తొందరగా అవ్వవు, అనుకున్న పనులు టైంకి అవ్వవు. అని మీ మిథున రాశి వారి దగ్గర ఒక చిన్న మైనస్ పాయింట్ ఏం తెలుసుకోండి అంటే తొందరపాటు ఎక్కువ అనుకుంటుంటారు, అవుతుంటుంది. అంటే తొందరపాటు జరగాలనుకుంటారు, చాలా ఫాస్ట్గా అవ్వాలనుకుంటారు, అది అవ్వదు. దీనివల్ల ఏంటంటే మనసు కొద్దిగా నిరుత్సాహంగా తొందరగా పొందుతుంటుంది. అలా కాకుండా మీరు చేస్తున్నది మీరు అనుకున్నది దక్కే వరకు కనుక మీ ప్రయత్నం కనుక చాలా బాగున్నట్లయితే మిమ్మల్ని ఎవరు అస్సలు ఆపరు. ఇంకొక విషయం తెలుసుకోండి, మీ ఏకాదశాధిపతి కుజుడు అవుతాడు. ఈ కుజుడు చతుర్థ స్థానంలో ఉండి ఏకాదశ స్థానాన్ని చూడడం వల్ల మీకు అనిపించవచ్చు చతుర్థ స్థానంలో కుజుడు అంత మంచి ఫలితాలు ఇవ్వడని. కానీ మీరు కనుక చాలా గట్టిగా బలంగా కనుక మీరు అనుకున్నట్లయితే, నాకు ఇంత డబ్బు కావాలి ఇలా ఇలా అనుకున్నట్లయితే తప్పకుండా వచ్చుతాయి, తప్పకుండా వస్తాయి. ఏ మార్గమైనా కావచ్చు, ఎలా అయినా కావచ్చు, తప్పకుండా వస్తాయి. ఎలా అని తెలుసుకోండి. మీ పంచమాధిపతి ఇచ్ఛాశక్తి మీ రాశి పైన ఉన్నారు అని మీ ప్రత్యేకంగా దశమాధిపతి మీ రాశి పైన ఉన్నాడు. కాబట్టి కోరిక కనుక చాలా గట్టిగా బలంగా ఉన్నట్లయితే తప్పకుండా అవుతుంది. పాయింట్ ఏం తెలుసా, మీరు బలంగా అనుకోవాలి. మీ దగ్గర ఒక చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే మీరు తొందరగా అలిగిపోతుంటారు, దానివల్ల మీరు వెనకబడుతుంటారు. అలా కాకుండా ఇది తప్పకుండా అవుతుంది. ఇంత కాన్ఫిడెన్స్తో కనుక మీరు ప్రయత్నం ఆ రకంగా పాజిటివిటీతో మీరు కనుక్కున్నట్లయితే మిమ్మల్ని ఎవరు ఆపరు. అని ఇంకోటి ఏంటంటే మీ రాశి నుంచి తృతీయ స్థానం లోపల కేతు వెంట సూర్యుడు ఇప్పుడు గోచరం అయితే నడుస్తుంది. తృతీయాధిపతి తృతీయ స్థానం లోపల కేతు వెంట ఉన్నాడు. ఇప్పుడు దైవీ సహకారంతో పాటు మీకు అనుకున్న పనులు ఇప్పుడు జరగాలి. ఏంటి? దైవీ సహకారంతో పాటు ఇప్పుడు మీరు అనుకున్న పనులు అయితే రాబోయే రోజుల్లో జరగాలి. మరి అవుతాయా అంటే అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉండబోతున్నాయి. ఓకే, ఇంకొక విషయం గమనించండి, కుటుంబ పరంగా కొద్దిగా అంత అనుకూలంగా సమయం అయితే లేదు. ఎందుకు అలా తెలుసుకోండి. మీ రాశ్యాధిపతి చతుర్థాధిపతి సెకండ్ హౌస్లో ఉండడం వల్ల ధనానికి సంబంధించి అంటే ఏవైతే మీరు సేవింగ్స్ అని అనుకుంటున్నారో అవి సరిగ్గా కాలేకపోవడం వల్ల, సరిగ్గా అవ్వలేకపోవడం వల్ల కొద్దిగా ఫ్యామిలీ లోపల డిస్టర్బెన్స్ వస్తుంటే కొద్దిగా ఫ్యామిలీ లోపల ఒకరికొకరికి పడే అవకాశం అయితే లేదు. కానీ మీరు కనుక కొద్దిగా బాగా ఉండడానికి కలిసిమెలిసి ఉండడానికి ప్రయత్నిస్తున్నట్లయితే ఏంటి ప్రయత్నిస్తున్నట్లయితే అలా ఎక్కువ సమస్య అయితే ఉండదు. మీ అంతా మీరు ఎంత లొంగిపోతారో అది మీకు బాగుంటుంది. మీరు కనుక కాదు ఇలాగే ఉంటా అంటే మీకే ఇబ్బంది అవుతుంది. ఇది ఒకటి తెలుసుకోండి. ఇంకోటి, మీ రహస్యాల గురించి ఎవరికి ఇక రాబోయే రోజుల్లో ఎవరికి చెప్పుకోకండి. ఎందుకంటే తృతీయ స్థానంలో కేతు ఉన్నాడు, తోడుగా సూర్యుడు కూడా ఉన్నాడు. ఒక విషయం తెలుసుకోండి, కేతు ఎవరి వెంట అయితే ఉంటాడో వాళ్ళ బలం లోపల, అంటే సపోజ్ ఇప్పుడు సూర్యుడు వెంట కేతు ఉన్నాడు కాబట్టి సూర్యుడికి ఐదు రెట్టింపుల బలం ఇప్పుడు వచ్చుద్ది. ఇప్పుడు సూర్యుడు మీ తృతీయాధిపతి అవ్వడం వల్ల ప్రయత్నం రాబోయే రోజుల్లో చాలా బలంగా చాలా గట్టిగా అయితే కనబడుతుంది. మరి దీని రిజల్ట్స్ కూడా ఉన్నాయంటే రిజల్ట్స్ ఉన్నాయి కండి, నిజంగా రిజల్ట్స్ ఉన్నాయి. ఎందుకంటే చతుర్థ స్థానంలో కుజుడు అష్టమ దృష్టి ఏకాదశ స్థానం పైన ఉన్నది కాబట్టి రిజల్ట్స్ తప్పకుండా ఉన్నాయి. ఇక్కడ తక్కువ ఏదైనా ఉందా అంటే మీ ప్రయత్నం ప్రయత్నం గట్టి పెట్టుకోండి అని ప్రైవసీ మెయింటైన్ చేయండి. ఏదైనా చేయండి, ఎలా చేయండి, కానీ ప్రైవసీ మెయింటైన్ చేయండి. థర్డ్ పాయింట్, హెల్త్కి సంబంధించి ఏదైనా సమస్య ఉందంటే హెల్త్కి సంబంధించి ప్రెజెంట్ ఏం లేదు. కొద్దిగా మనసులో నిరుత్సాహం, కొద్దిగా మనసులో భయం భయం కొద్దిగా మనసు లోపల కాంపిటీషన్ ఇతరులతో పాటు కొద్దిగా అవుతుందా అవ్వదా, ఇది కనుక వదిలేసినట్లయితే మిగతా ఏం ప్రాబ్లం అయితే లేదు. ముందు నుంచి ఎవరికైతే హెల్త్కి సంబంధించి సమస్య బై బర్త్ నుంచి కావచ్చు, మధ్యలో ఎవరికైనా జాతక రీత్యా వచ్చినట్లయితే ఉన్నట్లయితే అది వాళ్ళ జాతకానుసారంగా ప్రభావం అయితే ఉంటుంది. కానీ ప్రత్యేకంగా ఈ టైం లోపల హెల్త్కి సంబంధించి సమస్య లేదు. కొద్దిగా ఇతరుల హెల్త్కి సంబంధించిన సమస్య వల్ల మీరు కొద్దిగా బాధపడే అవకాశాలు అయితే ఉంటాయి. అంటే ఎవరికో ఏదో జరిగింది మీ కుటుంబం లోపల, దాని ప్రభావం మీ పైన పడుద్ది, కానీ మీకు సొంతంగా ఏ అవకా ఏదైనా అవకాశాలు అయితే లేదు. విద్యార్థులకి ఈ సమయం బాగుండబోతుంది, చాలా చక్కగా చాలా బాగా చెప్పుకోవచ్చు. కొద్దిగా క్రియేటివిటీ పెరగబోతుంది, కొద్దిగా కొత్త కొత్త విషయాలు నేర్చుకోబోతున్నారు. కొద్దిగా ఆన్లైన్ కావచ్చు, ఈ కొద్దిగా ఏవైతే ఏఐ వచ్చాయో అందులోపల కొద్దిగా మీ ఇంట్రెస్ట్ అయితే రాబోయే రోజుల్లో పెరగబోతుంది. కొత్త పని అయితే మొదలు పెట్టబోతున్నారు. దాంపత్య జీవితం లోపల ఓకే నార్మల్, అంతా నేను బెస్ట్ చెప్పను.
ఇంకొక విషయం గమనించినట్లయితే మీరు రాబోయే రోజుల్లో ఇక్కడ ఎవరైతే పార్ట్నర్షిప్ లోపల బిజినెస్ చేస్తున్నారో వాళ్ళకి అంత అనుకూలంగా లేదు. పార్ట్నర్షిప్లో బిజినెస్ ఎవరైతే చేస్తున్నారో అంత అనుకూలంగా లేదు. Because ఎందుకంటే మీరు ఎవరితో అయితే, క్షమించండి మధ్యలో రావడం జరిగింది, ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. పార్ట్నర్షిప్ బిజినెస్ చేస్తున్నారో వాళ్ళది కొద్దిగా మీ స్వభావం రాబోయే రోజుల్లో కొద్దిగా అంటే మీరు ఏవైతే చెప్తారో వాళ్ళకంత అర్థమయ్యే అవకాశాలు అయితే కనిపించట్లేవు. వాళ్ళైతే మిమ్మల్ని ఏదైతే చెప్పాలని అనుకుంటారో అది మీరు అర్థం చేసుకునే పరిస్థితుల్లో కూడా కనిపించట్లేదు. కానీ నా ఉద్దేశం ఏంటంటే మీ సప్తమాధిపతి అలాగే మీ లగ్నాధిపతి ద్విద్వాదశ సంబంధం ఉండడం వల్ల ముందుకు ఒక ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు ఈ టైంలో ఇలా, ఈ టైంలో ఇలా అని డైరెక్ట్గా ఎవరికి తెలియకుండా ఎవరి డిసిషన్స్ అస్సలు తీసుకోకండి. ఇంకొక విషయం తెలుసుకోండి, జాబ్ లేని వారికి ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే జాబ్ లోపల మంచి అవకాశాలు కనబడుతున్నాయి. ఎవరైతే అవుట్ ఆఫ్ కంట్రీలో ఉన్నారో, ఎవరైతే జన్మస్థానం నుంచి దూరంగా వెళ్ళి జాబ్ సర్చింగ్ చేస్తున్నారో వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశాలు అయితే ప్రబలంగా కనబడుతున్నాయి. అండ్ ఇంకో విషయం కూడా గమనించినట్లయితే ఇక్కడ ఎవరైతే కొత్త కొత్త విషయాలపైన రీసెర్చ్ నడుస్తుందో, అడ్వకేట్స్ కావచ్చు, ఆస్ట్రాలజర్స్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, లేకపోతే చాలా చాలా మంది రీసెర్చ్ చేస్తూ ఉంటారు. Not only this category, every category have that. ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఈ సమయకాలం లోపల చాలా చాలా మంది సహకారం అయితే మీరు తప్పకుండా లభించి తీరుద్ది. కాబట్టి ఇందులో ఎలాంటి రకమైన కంగారు లేదు. హా, ఆస్తికి సంబంధించి ఏదైనా ప్రాబ్లం ఫ్యామిలీలో నడుస్తున్నట్లయితే అక్కడ కొద్దిగా అంత అనుకూలంగా కనిపించట్లేదు.
ఆస్తికి సంబంధించిన విషయం లోపల అంత అనుకూలంగా కనిపించట్లేదు. కానీ ఎవరైతే మంత్ర సాధన, యంత్ర సాధన, స్పిరిచువల్ లోపల చాలా గ్రోత్ ఉన్నారో వాళ్ళకి రాబోయే రోజుల్లో ఇంకా గ్రోత్ పొందే అవకాశం అయితే కనబడుతుంది. నిద్రకు సంబంధించిన కొద్ది సమస్య ఉంటుంది, రాత్రి తొందరగా పనుకోవడానికి ప్రయత్నించండి, ఇది బాగుంటుంది. అండ్ ఇంకొక చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే కొద్దిగా ఆడవాళ్ళ జోలికి వెళ్ళకండి. ఆడవాళ్ళు జోలికి మీరు రాబోయే రోజుల్లో ఎంత జాగ్రత్తగా ఆడవాళ్ళతో ఉంటే మీకు అంత బాగుంటుంది. ఓవరాల్ ఒక మాటలో చెప్పాలంటే మిథున రాశి వారికి ఈ టైం చాలా బాగుంది, ఇందులో డౌట్ లేకుండా గోచర గ్రహరీత్యా మీకోసం బాగుంది. ఓన్లీ దశమ స్థానం లోపల అష్టమాధిపతి శనిదేవుడు ఉండడం వల్ల అనుకున్న పనులు కొద్దిగా టైం కన్నా డీలే అవుతాయి. అలా అని మీరు నిరుత్సాహం పొందకండి, గట్టిగా ప్రయత్నించండి, తప్పకుండా మీరు అనుకున్న దానికన్నా ఎక్కువగా మీకు రిజల్ట్స్ వచ్చి తీరుతాయి. శ్రీమాత్రే నమః.